బూడిద నుంచి బంగారం పిండుకోవడానికే అక్కడ రాజకీయ యుద్ధం మొదలైందా? అందుకే ఇద్దరు పలుకుబడి ఉన్న నాయకులు డి అంటే డి అంటున్నారా? జస్ట్ బూడిద కుప్పల్లో అలా అలా డబ్బులు ఏరేసుకోవచ్చన్న ఆసే సమస్యకి మూల కారణమా? రచ్చ వద్దని స్వయంగా ముఖ్యమంత్రి హెచ్చరించినా తగ్గకపోవడానికి కారణమదేనా? ఇంతకీ ఏంటా బూడిద గోలా? యుద్ధానికి సిద్ధమైన ఆ ఇద్దరు ఎవరు?
డబ్బులెవరికీ ఊరికే రావు. ఈ మధ్యకాలంలో బాగా పాపులర్ అయిన ట్యాగ్ లైన్ ఇది. సాధారణ పరిస్థితుల్లో అయితే అది వాస్తవం కూడా. కానీ అక్కడ మాత్రం డబ్బులు ఊరికే వచ్చేస్తున్నాయట. జస్ట్ పనికిరాని బూడిద కుప్పల్ని క్లియర్ చేసి వేరే చోటికి తీసుకెళ్లి అమ్ముకుంటే లక్షలకి లక్షలు కళ్ళజూడవచ్చట. ఇక వివరాల్లోకెళ్తే సంబంధం లేకున్నా ఈ వివాదం మొత్తానికి కేంద్ర బిందువు Rayalaseema thermal power project RTPP. Jammalamadugu నియోజకవర్గంలో బొగ్గుతో విద్యుత్ ఉత్పత్తి చేసే ఈ ప్లాంట్ నుంచి ప్రతిరోజు దాదాపు 500 టన్నుల బూడిద బయటకొస్తుంది. సిమెంట్ తయారీ ముడి పదార్థాల్లో ఇది కూడా ఒకటైనందున ఇందులో 40% బూడిదను టెండర్ల ద్వారా వివిధ సిమెంట్ ఫ్యాక్టరీలకి సరఫరా చేస్తారు. ఇక మిగిలిన 60% బరువైన బూడిదను పైపుల ద్వారా పక్కనే ఉన్న చెరువులోకి పంప్ చేస్తారు. చెరువులోకి నీటి ద్వారా వచ్చి చేరే ఈ బూడిదకు ఎలాంటి డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండదు. అందుకే నీరు ఇంకి గట్టిపడ్డ బూడిదను గతంలో స్థానికులు చిన్న చిన్న పరిశ్రమలకి సరఫరా చేసి సంపాదించుకునేవారు. క్రమంగా సిమెంట్ ఉత్పత్తిలో ఈ పాండ్ యాష్ కి డిమాండ్ పెరగడంతో బూడిద గోల మొదలైంది. ఉచితంగా లభించే చెరువులోని బూడిదను ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి చెందిన నేతలు సొమ్ము చేసుకోవడం మొదలుపెట్టారు. ఆర్టీపీపీ నుంచి విడుదలయ్యే బూడిదలో రెండు రకాలుంటుంది. డైరెక్ట్ గా ట్యాంకులలోకి లోడ్ చేసేది గ్రేడ్ 1 కాగా, రెండవది చెరువులో వృధాగా పోయేది. ఈ వృధాగా పోయే బూడిద కోసమే ఇప్పుడు పొలిటికల్ వార్ జరుగుతోంది. విడిగా చూడ్డానికి ఇది ఒట్టి వేస్ట్ బూడిదే అయినా స్థానిక నాయకులకి మాత్రం కామధేనువు. చెరువులో నుంచి ఉచితంగా తవ్వి పోసుకునే వీలున్న ఈ యాష్ కి సిమెంట్ ఫ్యాక్టరీలు టన్నుకి 550 రూపాయలు చెల్లిస్తాయి. ఇలా రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ నుండి నిత్యం 15 సిమెంట్ కంపెనీలకు బూడిద సరఫరా జరుగుతోంది. గ్రేడ్ 1 బూడిదను డైరెక్ట్ గా ఆర్టీపీపీ నుంచి కొనే సిమెంట్ కంపెనీలు ఈ గ్రేడ్ 2ని ప్రైవేటు వ్యక్తుల నుంచి కొనుక్కొని రెండింటిని 1:2 నిష్పత్తిలో కలుపుకుంటాయట. అందుకే గ్రేడ్ 2 పాండ్ యాష్ కి కూడా పిచ్చ డిమాండ్ ఉంది. కొనడానికి పైసా పెట్టుబడి అవసరం లేదు. ఫ్రీగా తవ్వి పోసుకొని రవాణా ఖర్చులు పెట్టుకుంటే చాలు, రోజుకి లక్షల్లో ఆదాయం కళ్ళజూడవచ్చన్న ఆలోచనే నాయకుల మధ్య యుద్ధానికి కారణమై ఉండవచ్చంటున్నారు. Tadipatri municipal chairman JC Prabhakar Reddy తమ నియోజకవర్గం పరిధిలోని సిమెంట్ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకొని ఎర్రగుంట్ల మండలం కలమల్లా నుంచి ఈ పాండ్ యాష్ ని సరఫరా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ వ్యవహారంలో లోకల్ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వేలు పెట్టడంతో సమస్య మొదలైందన్నది లోకల్ టాక్. ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్ లో 50% తమకు కావాలని ఆదినారాయణ రెడ్డి వర్గీయులు పట్టుబడుతున్నారట. అదే సమయంలో ఇక్కడ ఆర్టీపీపీ కోసం భూములు కోల్పోయిన స్థానిక రైతులకి ప్లాంట్ నిబంధనల ప్రకారం చెల్లించాల్సిన మొత్తాన్ని ఇవ్వకుండా జేసీ బూడిద తరలిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవహారాన్ని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారట. దాంతో రైతులకి డబ్బులు చెల్లిస్తేనే జేసీ వాహనాలను అనుమతించాలని, లేదంటే అడ్డుకోవాలని ఆది సూచించినట్టు తెలిసింది. ఆ క్రమంలో ప్రభాకర్ రెడ్డి వాహనాలు అడ్డుకోవడం, ఆయన కడప జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడంతో రచ్చ రాష్ట్ర వ్యాప్తంగా పాపులర్ అయింది. జేసీ స్వయంగా ప్లాంట్ దగ్గరకు వచ్చే ప్రయత్నం చేయడం, ఆదినారాయణ రెడ్డి అనుచరులు కూడా అదే రేంజ్ లో సిద్ధం కావడంతో ఉద్రిక్త వాతావరణం తలెత్తింది. ప్రభాకర్ రెడ్డి కడప జిల్లాలోకి ఎంటర్ అవ్వకుండా కడప తాడిపత్రి ప్రధాన రహదారిపై అడుగడుగునా పోలీసులు మోహరించారు. ఇద్దరు నేతల అనుచరులు సై అంటే సై అంటూ సిద్ధంగా ఉండడంతో హై అలర్ట్ ప్రకటించారు పోలీసులు. అటు జేసీ ప్రభాకర్ రెడ్డి మాత్రం ఆదినారాయణ రెడ్డి అన్న కుమారుడు Jammalamadugu TDP incharge Bhupesh Reddy commission demand చేసినట్లు ఆరోపిస్తున్నారు. కూటమి నేతల మధ్య ముదిరిన ఈ వివాదంపై ముఖ్యమంత్రి chandrababu సైతం సీరియస్ గా స్పందించారట. ఇద్దరి మీద ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు వెంటనే అమరావతికి రమ్మని ఆదేశించినట్టు సమాచారం. అదే సమక్షంలో జరిగే పంచాయతీ ఎలా ఉన్నా మొత్తంగా ఉచిత బూడిద నుంచి డబ్బులు పిండుకునే వ్యవహారం మాత్రం స్థానికంగా తీవ్ర ఉద్రిక్తతలకి దారితీసింది.